Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం LB Nagar metro station కి చాలా దగ్గరలో ఉన్నాం. ఇప్పుడు మీరు చూస్తుంది సాగర్ రోడ్. మీకు ఎగ్జాక్ట్లీ లొకేషన్ ఇది సాగర్ రోడ్ అండి. లెఫ్ట్ సైడ్ లో మారుతి సుజుకి సర్వీస్ సెంటర్ ఉంటుంది, రైట్ సైడ్ లో మ్యాక్స్ షోరూమ్ ఉంటుంది, దాని పక్కనే అండి. ఇది కమర్షియల్ బిల్డింగ్ కాబట్టి ముందుందండి. అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే అపార్ట్మెంట్. ఇక్కడ ఒక సెమీ గేటెడ్ కమ్యూనిటీ లో ఒక ఫ్లాట్ సేల్ కి వచ్చింది. ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది. లెవెన్ ఫార్టీ ఎస్ఎఫ్టీ లో వెస్ట్ ఫేసింగ్ లో కంప్లీట్ వుడ్ వర్క్ తో ఉంటుంది. ఇది nine years two B H K old flat అండి. కానీ ఫ్లాట్ అయితే చాలా నీట్ గా చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని డీటెయిల్స్ కూడా మీకు వీడియో చూపించుకుని చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. ఈ అపార్ట్మెంట్ కి రెండు సైడ్లు గేట్లు ఉన్నాయండి, ఒకటి ఎంట్రీ, ఒకటి ఎగ్జిట్. ఈ అపార్ట్మెంట్ చుట్టూ అయితే చాలా స్పేస్ ఇచ్చారండి. గ్రీనరీ కోసం అయితే చాలా బాగా చేశారు, పార్క్ లాగా చేశారు. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటారు. అలాగే మనకి twenty four hours C C camera surveillance ఉంది. సెల్లారు గ్రౌండ్ మొత్తం కూడా పార్కింగ్ ఇచ్చారు. ఇందులో టూ స్టేర్ కేస్ ఉంటే టూ లిఫ్ట్స్ ఉంటాయండి. ఇప్పుడు మనం చూసే ఫ్లాట్ కి ఇది పార్కింగ్ ప్లేస్ అండి. చూడండి చాలా స్పేసెస్ ఉంది. ఈ నెంబర్ వచ్చేసి మనకి one not two flat number అండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళి ఫ్లాట్ చూసేద్దాం పదండి. మెయిన్ డోర్ అయితే టేకు డోర్ ఇచ్చారండి, చాలా స్టాండర్డ్ గా ఉంది. రండి లోపలికి వెళ్దాం. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా నీట్ గా ఉంటుంది. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇది వచ్చేసి టీవీ యూనిట్. టీవీ యూనిట్ మొత్తం వుడ్ వర్క్ చేశారు. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడ హాల్ కి డైనింగ్ కి మధ్యలో పార్టీషన్ చేశారండి వుడ్ తోటి. ఫస్ట్ మనకి లోపల రాగానే రైట్ సైడ్ లో పూజ రూమ్ ఉంది. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది, మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు. ఇది డైనింగ్ ప్లేస్. ఒకసారి డైనింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్ ఇచ్చారు. ఇది కూడా కంప్లీట్ గా వుడ్ వర్క్ చేశారు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది, చూద్దాం పదండి. ఇక్కడ మనకి యూపీవీసీ స్లైడింగ్ ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఉంది, ట్యాప్స్ ఉన్నాయి, చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు పక్కన కిచెన్ ఉంది, కిచెన్ చూద్దాం పదండి. కిచెన్ కూడా పార్టీషన్ చేశారు, చూస్తున్నారు కదా, వుడ్ వర్క్ తోటి చాలా బాగా కనిపిస్తుంది. ఇది కిచెన్ అండి, కంప్లీట్ గా వుడ్ వర్క్ ఉంటుంది. కింద మొత్తం ర్యాక్స్ ఇచ్చారు, పైన వచ్చేసి మనకి సెల్ఫ్స్ వచ్చాయి. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉందండి. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. ఇందులో త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం పదండి. ఇది కామన్ వాష్రూమ్. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చూస్తున్నారు కదా, చాలా స్పేస్ ఉందండి. కంప్లీట్ గా వుడ్ వర్క్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, ఇది కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, అన్ని రూమ్లలో కంప్లీట్ గా వుడ్ వర్క్ చేశారండి. చూడటానికి అయితే చాలా బాగుంది.
చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఇచ్చారు. ఇదైతే బాల్కనీ అండి. వీళ్ళైతే వాషింగ్ మిషన్ పెట్టుకున్నారు. ఇప్పుడు ఇందులో ఏమేమి ఎమ్యూనిటీస్ ఉన్నాయో ఇప్పుడు చూద్దామండి. అలాగే ప్రైస్ డీటెయిల్స్ కూడా చూద్దాం.
ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూశారు కదా, ఫ్లాట్ అయితే చాలా నీట్ గా చాలా బాగుందండి. ఇప్పుడు మనం ఈ ఫ్లాట్ ప్రైస్ చూసినట్లయితే సిక్స్టీ నైన్ లాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. అలాగే మనకి ఇందులో చాలా ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. ఇక మనం ఇందులో యూడిఎస్ కనుక చూసుకుంటే forty one point five square yards అండి. మనం పెట్టే ప్రైస్ యూడిఎస్ లోనే కవర్ అవుతుందండి. ఎందుకంటే మనకి హైవేకి సెకండ్ బిట్, అలాగే మనకి ఎల్బీ నగర్ మెట్రో కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది, చాలా దగ్గరలో ఉంది. ఇప్పుడు మనం ఎమ్యూనిటీ చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్, కార్ పార్కింగ్ ఉంది. అలాగే లిఫ్ట్ ఉందండి. Twenty four hours C C camera surveillance ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటారు. చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంది. మల్టీపర్పస్ హాల్ ఉంది. అలాగే జిమ్ ఉంది. అపార్ట్మెంట్ చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ ఉంది. అలాగే పార్క్ ప్లేస్ కూడా ఉంది. ఇవే కాక ఇంకా చాలా ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. ఆల్రెడీ మీకు చూపించాను కదా, మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ సెకండ్ బిట్ అండి. అలాగే మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇక్కడ మీకు అందరూ తెలిసిందే, నేను ఏం చెప్పనవసరం లేదు. మీరు ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి దగ్గరలో చూస్తున్నట్లయితే ఈ ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి ఇది సెమీ గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి ఇందులో చాలా ఎమ్యూనిటీస్ ఉన్నాయి. ఎమ్యూనిటీస్ కూడా ఇంక్లూడింగ్ ప్రైస్ లోనే ఇస్తున్నారు కాబట్టి చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇప్పుడైతే నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయండి కూడా స్క్రీన్ పైన మాత్రం మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే మన ఛానల్ ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.